కాటిలా ఉండేటి నేటి భూతములల్లా. అన్నయ్య, ఈ పొలము కొంగులో పడ్డాది, ఈ పొలము చరిత్ర తిందాం అన్నయ్య అని శ్రీయాలదేవి అన్నాడు. చెల్లెల ఆకలి మీద ఉండవు నువ్వు, ఈ పొలము ఒక్కదాని మీద తినమని అన్నాడు. ఎప్పుడు ఒక్కదాని మీద తినమని ఎప్పుడు అన్నాడు? ఆ బాలమాడి పొలాన్ని శ్రీయాలదేవి అనుమతించాది.
మౌనిక
శ్రీయాలదేవి ఎప్పుడు అనుమతించాదో భగవంతుడిచ్చిన సంతు కదా అది, భగవంతుడిచ్చిన వరము కదా. చక్కటైన గర్భవతి దేవా, చక్కటైన కొడుకు పుట్టినాడు, ఎంత ముద్దుగా బాలుడున్నాడు. చక్కటైన మాత్రం ఎప్పుడు ఒక్క గర్భవతి తోటి ఉన్నాడు. ఆ సిరియాల దేవుడు చూసి, అన్నయ్య నాకు దూపు అవుతున్నది, ఈ ఫలం అనుభవించే వరకు నాకు దూపు అవుతున్నది, గిన్ని మంచి నీళ్ళు పట్టుకురా పోండి అన్నయ్య అని ఆ శ్రీపతి మహారాజ్ తోటి సిరియాల దేవి చెప్పారు.
చెల్లె మాటలు పట్టుకొని నేను నీళ్ళకెళ్ళినాను. మా చెల్లె మాటలు పట్టుకొని జలములు తెస్తానని ఎప్పుడు వెళ్ళిపోయాను. అక్కడ మరి జటగా మాముని ఒక తపస్సు పట్టాడు. అక్కడ
జటంగముని.
జటంగా మాముని తపస్సు పడితే ఆడ సెంగల్ప గుండం ఉన్నది. కాళ్ళు రెక్కలు శుద్ధి చేసుకున్నాను. జలములు తాగి మా చెల్లెకు టేకి ఆకి ఉట్టి ఆ ఆ డొల్ల నిండా నీళ్లు పట్టుకొని గడ్డ మీదకి వచ్చినంతలే పెద్ద పూలి ఎంట పడ్డదో, పెద్ద పూలి నా ఎంట పడ్డదో, పెద్ద పూలిని నేను చూసినాను. పెద్ద పూలి నా ఎంట పడ్డాది, పెద్ద పులి వెనుక వస్తున్నది, నీ ముందు ఉరుకుతున్నాను. చుట్టూ గుట్టలు ఉన్నాయి, నట్ట నడవా ఒక మద్ది చెట్టు ఉన్నది. ఆ పెద్ద పులి నా ప్రాణం తీస్తుందని ఆ మద్ది చెట్టు పటబాకాను. నాలుగు పలవల నడవ నేను కూర్చొని ఉన్నాను. ఆ రోజు పొద్దుల్లా కూర్చొని ఉంటే మరి ఆ పెద్ద పులి నా ఆ వృక్షం చుట్టూ తిరిగి తిరిగి ఏచారపడి ఆ పెద్ద పులి వెళ్ళిపోయారు.
వెనకలు వెనకలు తిరిగి వెళ్ళిపోయారు.
ఆ వృక్షము దిగి అల్లల్లానే రాని అల్లోనే రాని అల్లల్లానే రాని
అల్లల్లానే రాది అల్లోనే రాది అల్లల్లానే
అమ్మ రుచను అల్లులారా నిలిగిరాను అల్లల్లానే రాడియా.
అల్లల్లానే రాడి అల్లనే రాడి అల్లల్లానే రాడి
అయ్యో నా చెల్లెవా ఎక్కాడున్నాదో అల్లల్లానే రాడియా. ఓ చెల్లెలో శ్రీయాలో,
అల్లల్లానే రాడి అల్లనే అల్లల్లానే రాడి
ఓ నా చెల్లె శ్రీయాలా ఎక్కాడున్నావు అల్లల్లానే రాడియా.
నా చెల్లె శ్రీయాల
చెల్లెలా శ్రీయాలా,
అల్లల్లానే రాడి.
అయ్యో చెల్లెలా చెల్లెలా శ్రీయాలా, అమ్మా శ్రీయాలదేవి ఎక్కడ ఉన్నావని చెల్లె జాడవు తిరిగి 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 వెచ్చారపడ్డాను. ఎక్కడా తిరిగినా నా చెల్లె జాడ దొరుకుతలేదు. తిరిగి తిరిగి వెచ్చారపడి ఎక్కడికి వచ్చాను ఉండే మరి తిరిగి తిరిగి వెచ్చారపడి నాగుల్లాపురి పట్టము మహాదండివాడు మరి రాజు ఉన్నాడు. నరనాగి మహారాజు వద్దకు రానే వచ్చాను. ఉండయా పట్టగా ఆ నరనాగిపురి పట్టం వచ్చాను. ఆ నరనాగిపురి పట్టములో నరనాగి మహారాజు ఉన్నాడు.
అవునవును.
ఆ రాజు వద్ద ఏమయ్యా నాకు తల్లి లేదు, మా కన్న తల్లి మరణమైంది, తండ్రి మరణమయ్యిండు, తోడబుట్టిన చెల్లె జలములంటే నేను దేవయ్యాను, నా చెల్లెలో దిక్కు నేనో దిక్కు అయ్యాను, నా చెల్లె జాడ దొరుకుతలేదంటే ఆ నరనాంగి మహారాజు ఏమన్నాడు, అయ్యా మరి ఓ తండ్రి నా వద్ద జీతం ఉంటావా అంటే నీ వద్ద జీతం ఉంటాను అని చెప్పాను. అతని వద్ద నేను జీతం ఉన్నాను. అయ్యా నాకు ఏ డబ్బు ఏ ధనముతో అక్కరలేదు, నేను ఉన్నంతసేపు కవుల అన్నము కట్టుకున్న వస్త్రంలే ఇవ్వండి కానీ అతని వద్ద జీతం ఉంటే నాయనా నేను ఏ పనులు చేయాలని అడిగాను. అయ్యా రోజుకు అడవికెళ్ళి పొయ్యిల కట్టెలు లేవాలి అని అన్న నాగి మహారాజు అన్నాడు. ఆ యువరాజు అన్నంతలే నేను అక్కడ జీత బత్తాల కుదిరి జీతం ఉన్నాను. మా చెల్లె ఎలా బాధపడుకుంటూ వస్తున్నది.
ఆ ఫలములు తినేవారికల్లా మా చక్కటి కుమారుడే జన్మించాడు. ఈ కుమారుని తీసుకొని ఏ పట్టం పోయినా, ఏ పల్లె పోయినా, ఏ ఊరికి పోయినా గాని గొర్రెల కాడి వాణ్ణు గొడ్ల కాడి వాణ్ణు ప్రేమించి గర్భవతి చేసుకొని పాపానికి కొడుకును కన్నదంటే ఈ లోకములో నామకీర్తి వస్తుంది నాకని ఆ చిన్నవాడిని రెండు గాలు పట్టి గిమ్మ గిమ్మ తిప్పి చెట్టు కొట్టాను. తిరిగి వచ్చి నా ఒడిలో పడ్డాడు. ఈ ఒడిలో పడ్డ పిల్లగాన్ని చంపకూడదని మరి ముగ్గు నేతలు వచ్చి ఉయ్యాల కట్టి పాల నేతులతోని పదిలంగా దాదాను.
ఆ కుమారుడు అంత పోయి వింత పోయి మరి పన్నెండు సంవత్సరాల కుమారుడయ్యాడు. అమ్మా మరి నా ఇంటి తిరుగుతున్నాడు.
అవునవును.
నాయనా కుమారా, రారా నా ముద్దులయ్యా, రారా వరహాల మూట, రారా నా ముద్దులయ్యా, రారా వరహాల మూట, వరహాలు తెచ్చినాను అరవగించరా తండ్రి కొడుకా, రారా నా ముద్దులయ్యా రారో నా
బంగారు తండ్రియా
నాయనా.
అమ్మా,
పండ్లు ఫలాలు తెచ్చాను, టేకాకులు తెంపుకొచ్చి టేకాకుల మీద ఫలాలు పెట్టాను, అనుమతించండి కుమారా.
పండ్లు పొలములు అనుభవించుకుంటూ మా కన్న తల్లి నేను అడవిలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ పెరిగి పెద్దవాడినయ్యాను.
ఆ ఆ ఆ ఆ
ఎతికి యావలు వచ్చాయి. అమ్మా అమ్మా నన్ను గన్న తల్లి
అమ్మా నన్ను గన్నా తల్లి, ఓ జనని నీకు వందనాలు, అమ్మా నన్ను గన్నా తల్లి.
లేచి దుప్పులు వెళ్ళిపోతున్నాయి.
ఆ
ఒక తల్లి పిల్ల వెళ్ళిపోతున్నది.
ఆ
మరి అయిపోతుంటే వాటి నడమ చిన్న దుప్పి బిళ్ళ పోతుందమ్మా.
ఆ
వాళ్ళు ఆ రెండేం కావాలి, చిన్నగా ఉన్నది ఏం కావాలమ్మా?
నాయనా కుమారా, ముందు పోయేది తండ్రి, మరి తండ్రి వెనక పోయేది తల్లి, వెనుక పోయేది కనుక్కున్న పిల్లలు నాయనా.
తల్లి. అవును, కొడుకు బిడ్డ.
అయితే కొడుకు బిడ్డ.
బిడ్డ
అమ్మా, ఈ ఆకాశమని భూలక్ష్మి ఏం కావాలి?
తల్లిదండ్రులు కుమారా,
అవును,
ఆకాశమేని తండ్రి, భూలక్ష్మి తల్లి.
తండ్రి.
తల్లి.
ఆకాశమేని గుర్తే ఈ భూతల్లి పంట పండుతున్నది.
ఆ అవును నాయనా.
అమ్మా, మరి ఎప్పుడు చూసినా ఒక్కదానివి అవపడుతున్నావు.
ఆ ఆహా చెప్పరాదే నన్ను గన్నా తల్లే, కన్న తండ్రి పేరు చెప్పరాదే నన్ను గన్నా తల్లే, ఓ నాకు చెప్పరాదే
కన్న తండ్రి పేరు చెప్పరాదే నన్ను కన్న తల్లి. మా తండ్రి పేరు నాకు చెప్పరాదే నన్ను కన్న తండ్రి.
నన్ను పేరు నాకు చెప్పరాదే నన్ను గన్నా తల్లి.
మా కన్న తండ్రి ఏ ఊరు, మా బాపు పేరేంది, మరి మా బాపు నీకు లొల్లయ్యాదా పంచాలయ్యాదా, మా బాపు నిన్ను ఎందుకెళ్ళగొట్టాడు, మా కన్న తండ్రి ఎక్కడ, ఆ పట్నము ఎక్కడ ఉన్నది?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ నాయనా కుమార్, నాయనా కుమారా, నువ్వు తండ్రి లేకుంటేనే జన్మించావు కుమారా.
అమ్మా, నేనెట్లా పుట్టాను? అమ్మా, కన్న తండ్రి లేకుండా పుట్టాను.
దేవాల దేవుని వలన జన్మించావు, వరాన పుట్టిన ఉర కుమారుని కొడుక.
శంకరుని వలన పుట్టినావు. అవును.
పాప పుణ్యం చేయక నువ్వు జన్మించావు, పెళ్లి ఆక తల్లి నువ్వు జన్మించావు నాయన.
ఏమన్నావు? కన్న తండ్రి లేకుండా కొడుకు పుట్టాడా?
ఆ
ఇత్తనము లేని మలక మలువదు, నీరు లేని పంట పండదు.
భర్త లేని పిల్లలు ఎట్లా పుడతారమ్మా?
నాయనా కాదు నాయన, వరాన పుట్టే ఒక కుమారుడివి.
అవన్నీ దొంగ మాటలు. వరహాన పుట్టానా? వరహాన ఎప్పుడు పుట్టానో అమ్మా, నేను ఒక్కనే అడవిలో ఆడుకుంటున్నాను. నేను ఒక్కనే ఆడుకుంటుంటే చాలా నేను భయపడుతున్నానమ్మా. వరానా మళ్ళా కుక్క తమ్మున్నన్న చెల్లెనన్న కనమ్మా.
నాయనా, నువ్వెంత బాధ పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా గాని నా నోట అపశబ్దము రాదు కుమారా. కొట్టినా తిట్టినా కోపగించినా గాని దేవుని వరకు
తల్లినైనా దొరకబట్టినాను అమ్మా, ఎందుకైనా ప్రాణము తీసేదాను.
కుమారా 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 నాయనా నాయనా నాయనా
కొట్టి కొట్టి కోదండ చెల్లు వదిచేదాను. అమ్మా, మా కన్న తల్లిని కొట్టి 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 ఎమలేని దెబ్బలు కొడితే తొడుకున్నా ముత్యాల రేకే పక్కున వలిగి శరీరం మలిగి సునీరము రక్తధారలు కమ్ముతున్నాయి. మా కన్న తల్లి పుట్టడు బాధలతో పుట్టడు కష్టములతో కళ్ళకు చీకటి వచ్చి మా కన్న తల్లి పడిపోయారు. అయ్యో మా అమ్మ పడిపోయిందని నేను అక్కడ నిలుసోని ఉంటే ఎండికొండలా శివశంకరుడు పార్వతి చూశారు. అయ్యయ్యో ఆ తల్లి శ్రేయానదేవి సత్యవంతురాలు, ఆ అమ్మాయి భక్తిమంతురాలు, చూశావా కొడుకు పుట్టి శంకరుడు ఏమన్నాడు? అది నేనిచ్చిన వరం, నేనిచ్చిన వరము దేవకన్యలకు నేను ఫలములు ఆరుగురు ఆ ఏడుగురికి ఏడు ఫలములు ఇచ్చాను. ఆ ఫలములు తినక వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఏడు ఫలములు పడమారి ఒక్కటే ఫలమయ్యింది ఆ చెట్టుకు. ఆ శ్రీహాలదేవి ఆకలి బాధ భరించలేక కొంగు పట్టుకుంటే గాలికి పండు ఊచి వచ్చి కొంగులో పట్ట పండు తిన్నారు. నేనిచ్చిన ఫలము ఆ తల్లి తిని సత్తంగా కొడుకుని అన్నారు. ఆమెకి ఏ బాధలు ఏ కష్టాలు రావద్దని మరి ఆడి గంగిరామన్న మొగ గంగరామన్నయ్యి రెండు చిలకలయ్యి కిల్ల కిల్లా వణుకుతున్నాయి. అయ్యవో పార్వతమ్మ ఇంటావ పార్వతమ్మ, కన్న తల్లి కడుపుల పుట్టి కన్న తల్లిని గోసా పెడతాడు నీ బాలుడైనా. కొడుకు ఆనందమారాజు, కొడుకు పేరు ఆనందమారాజు అని పేరు పెట్టాలి. కన్న తల్లిని పెడుతున్నాడు. అడవిలో పుట్టిండు, ఆనంద మహారాజు అని పేరు పెట్టారు. ఆమె మరి జరిగిన కథ అంతా ఈ సిలికలు మాట్లాడుకున్నాయి. దేవగణేలు వచ్చింది, పండు తిన్నది, ఆ ఫలములు ఏడు ఫలములు పటమారి ఒక్క ఫలం అయ్యింది. జరిగిన కథ అంతా తెలిసిపోయారు. వారి సుభాశీల పట్టము, మరి వాళ్ళ తాత సుభాశీల మహారాజు, వాళ్ళ అమ్మమ్మ మరి సుభద్రాదేవి, వాళ్ళ మేనమామ కార్తీక మహారాజు, చిన్నమామ తిరుపతి మహారాజు. అతడు ఎక్కడనో అడవిలో పోయాడు అని అవన్నీ తెలిసిపోయినాయి.
తిరుపతి కన్నాడు.
తెలిసిపోతే మా కన్న తల్లి కళ్ళకు చీకటి వచ్చి పడిపోయాదని, ఎక్కడన్నా నీళ్లు ఉంటే తెత్తనని నేను నీళ్ళకి వెళ్ళిపోయాను. ఉరికిపోయి ఆ పచ్చుల పాదములు పట్టుకున్నాను. అయ్యా, మీ అమ్మ సత్యవంతురాలు, మీ అమ్మ భక్తిమంతురాలు, వరహార పుట్టిన వర కొడుకు అని ఆ గంగరామన్నలు రెపరెపా రెప్పలు కొట్టి మూడు మాటలు మాట్లాడి గంగను వెళ్ళిపోయారు. ఆ గంగరామన్నలు వెళ్ళిపోయినాక
అదే పత్తి గంగరాలు గిట్ట.
సౌకీకులాట.
మరి ఎప్పుడు గగనం వెళ్ళిపోయాయో, గంగరామ శిల్కలు ఎప్పుడు వెళ్ళిపోయాయో తెలియనోళ్ళకి ఏమెరక. ఆ గంగరామన్నలు వెళ్ళిపోయినంతలే ఆ తల్లి ఉండయా మరి వేడ్చుకుంటా మా కన్న తల్లి నీళ్లు తెత్తనని వెళ్ళిపోయారు.
అవును, గంగరామన్న పెట్టి
అక్కడ నీళ్లు తెద్దామని నేను వెళ్ళిపోతే మేనమామ శిలపతి మహారాజు గొడ్డలు చేత పట్టుకొని అడవికి వచ్చి పొయ్యిల కట్టెలు కొట్టారు. పొయ్యిల కట్టెలు కొడుతుంటే అయ్యా మా కన్న తల్లి నీళ్లకు కళ్ళకు చీకటి వచ్చి నీళ్లు లేక కింద పడిపోయారు. కొంచెం అన్ని జలములు పోస్తావా అని అడిగింది. అడిగినంతలే అయ్యా నీ పేరేంటంటే ఆనంద మహారాజు అని పేరు చెప్పారు. ఎక్కడ ఉన్నాదో మా చెల్లెలు ఈ అడవిలో తిరుక్కుంటా తిరుక్కుంటా మా చెల్లె ఎక్కడ పోయింది? నా తోడ పుట్టిన చెల్లె, నా కూడా పెరిగిన చెల్లె, నా రక్త సంబంధం, నా చెల్లె ఎక్కడ ఆగమైపోయిందని ఏడ్చుకుంటా ఎప్పటికీ పొద్దులేస్తే తెల్లారితే గంట గంటకు గడియ గడియకు ఎప్పటికీ చెల్లెలా చెల్లె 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 అని బాగా ఏడ్చే శిలపతి మహారాజు అయ్యా ఎక్కడ పడ్డదో చూస్తాను పదండి అని అక్కడికి వచ్చాను. అక్కడికి వచ్చినంతలే మరి ఆ చెల్లెలు కింద పడ్డ చెల్లె చేతిలో నీళ్లు పోశారు. ఆ చెల్లెలు నీళ్లు తాగారు. నీళ్లు తాగి దిగులు పడి దిగ్గులు లేశారు.
అన్నయ్య అన్నయ్య
చెల్లెలా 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 చెల్లెలా
ఎన్ని రోజుల కొద్దిరా అన్నో.
నువ్వు ఎన్ని రోజుల కొట్టివన్నా మనము అవ్వలేని పిల్లలము. మన తల్లి మనకుంటే అన్నా ఈ బాధ వచ్చునా అన్నా. నువ్వు పిచ్చివాని రీతి అన్నా.
చెల్లెలా అన్నయ్య, చెల్లెలా.
ఎన్ని రోజులకు ఎన్ని రోజులకు కానవస్తివి అన్నయ్య.
అయ్యయ్యో.
నీకు పిచ్చి రూపకం వచ్చాది, నాకు పిచ్చి రూపకం వచ్చాది అన్నయ్య. ఎడ్డిదైనా గుడ్డిదైనా నమ్మ మాటలు మోచి నాన్న బాధలు పడి కనుక్కున్న కన్న తల్లి ఉంటే
అది ఆయనతో కానీ ఇక.
నీ బిడ్డ పేరేంటి చెప్పు, నువ్వు పేరు చెప్పు. సంజ. కొడుకు పేరు?
నీ పేరు?
చనిపోయిన వాళ్ళు ఎవరమ్మా? చనిపోయిన వాళ్ళు మరణమైన వాళ్ళు.
శంకర్. మరి దయగల్ల శంకరు మరణమైతే
ఆహా ఆ
కొడుకు రంజిత్ వచ్చి, బిడ్డ పేరు మరి బిడ్డ సంధ్య వచ్చి, అయ్యో మా బాపు లేడాయని కొడుకు,
ఆహా
మా బాపు లేడని దయగల్లా సంధ్య రంజిత్ వచ్చి కన్న తండ్రి శంకర్ పేరు చెప్పి నూట పదార్లు ఇచ్చి,
ఆహా ఆ ఆ
సాయి కుమార్, రాయ్ కుమార్.
చిన్న కొడుకు సాయి కుమార, సాయి కుమారు,
ఆ రాయకుమారి
స్వామి కుమారు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ వచ్చి, బాపు నువ్వు ఏడబోయినవని అన్నా శంకరన్నా చిన్నవయ్యే ఉన్నాడమ్మా.
ఆ ఆ ఆ
అయ్యో ఏడి శంకరన్నా, అన్నా ఏడోకా వెళ్ళినావే, అన్నా నీ కొడుకు వచ్చినాడు, అన్నా నీ కొడుకు శ్రీకాంతు, అయ్యో నీ బిడ్డ సంజవ్వ, నీ ప్రేమగల్లా చిన్న కొడుకు, అయ్యో నీ ఇద్దరు కొడుకులు వచ్చి, అయ్యో నీ బిడ్డ వచ్చినది, అయ్యో ఏడి మా బాబు ఏడి శంకరు, అయ్యో నీ పిల్లల ఆగవు వేసి, అయ్యో అడవిలోనే ఇల్లు కట్టి నువ్వు తిరిగిన సారా ఉంది, అన్నా నువ్వు కట్టిన ఇల్లు ఉంది, అయ్యో కనుకున్న పిల్లలు
త్రిమల్లె జాజి
అన్నా నువ్వు లేకపోతీవాని, అయ్యో అందరూ
త్రిమల్లె జాజి
వాళ్ళు బాబాని పిలుతా ఉంటే అయ్యో బాబా పూలేడాని, అయ్యో నీ కొడుకులు ఎంత ఉందో, అయ్యో నీ బిడ్డ పిలుతా ఉంది, అయ్యో మాచిపోయినా గా పేరు నీకు మళ్ళా గుర్తుకొచ్చినాదా. సుభోజనం కలిగి పుడుతు పిచ్చబోయి పడుతు బంగారమై సుభోజనం కలిగి ఎంట తీసుకున్నాను. అల్లుడు ఆనందుని ఎంట తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలి? ఆ సురేంద్రాపురి పట్టము. మరి అక్కడికి రాని వచ్చాను. మా వదినమ్మ, మా వదినే శశిరేఖ ఒట్టి నిందలు వడిగట్టు బట్టగాల్చి పైనేసినందుకు మా వదినని మా అన్నను దొరకబట్టి అనరాని మాటలని కొట్టరాని దెబ్బలు కొట్టాలని. అన్నా, ఓ అన్నా, అన్నా, ఆ రోజు మా కన్న తండ్రి మా కన్న తండ్రి నీ భార్యని రమ్మని గుంజిండు అని నువ్వు నిండబెట్టావన్నా. ఆ మాట నిజమేనా అన్న? ఏమో అమ్మా వదినమ్మా, ప్రాణము చెల్లుంగాదిస్తానే ఓ వదినే గారు, రాజ్యాలు గదిలా వస్తానే ఓ వదినే గారు, ఒట్టి నిందెలు ఓడి కడితీవి మా బాపు పైన, ఒట్టి నిందలు పడగట్టి బట్టగాల్చి పైన వేసి అడి పాలు చేస్తే వదినమ్మ అని మా అన్నని దొరకబట్టి మా వదినమ్మని దొరకబట్టి అనరాని మాట అన్నని వదినని దొరకబట్టి తమ్ముడు రెండు చేతులు ఎత్తి అన్నా రెండు చేతులు ఎత్తి దండం పెట్టుడు తమ్మునికి. తమ్ముడా, పన్నెండు సంవత్సరాల వారికే వదిలిపెట్టిన భార్య పెట్టిన మరుగుమందు విరిగిపోయింది. అప్పుడు కన్న తండ్రి గుర్తుకొచ్చాడు, తోడబుట్టిన తమ్ముడు గుర్తుకొచ్చాడు, చెల్లె గుర్తుకొచ్చింది. అయ్యో చెల్లెలా, పాలసుంటి సంసారం పాడు చేసుకుంటే పచ్చడి కాపురము పాడైపోయాను. నా బాపుని వట్టి నిందలు వడిగట్టి అనరాని మాటలన్నా, నేను కొట్టరాని దెబ్బలు కొడితే అయ్యో మా బాపుని కాలుతో తన్నిన, అయ్యో నా కన్న తండ్రి ఎంత అల్లాడిండు, నా కన్న తండ్రి ఎంత బాధపడ్డాడు. బాపు బాపేడు తమ్ముడు అంటే బాపు అడవిలో పాము గడిచి మరణమయ్యాడన్నా అని అన్న అన్నంతల్లే ఇప్పటికైనా అప్పటికైనా రక్త సంబంధం ఎవరి ఎవరి రక్త సంబంధం వాళ్ళకే అవుతారు. కట్ట తీసుకొని నీళ్ళ మీద దెబ్బలు కొడితే మరి కట్టే తేరవుతుంది కానీ నీళ్ళన్నీ ఒక్క దగ్గరనే ఉంటాయి.
తమ్ముడి మీద అన్న పడ్డాడు, అన్న మీద తమ్ముడు పడ్డాడు. తమ్ముడా వీళ్ళెవరంటే అన్నా ఒక బాలమామిడి పొలము చెల్లె తిన్నది, చెల్లెకు వరహాన కొడుకు పుట్టిండు, ఇతని పేరు ఆనంద మహారాజు అన్నారు.
ఆహా అవునవును.
నేను వచ్చే వరకే మా అన్నకు ఒక బిడ్డ పుట్టాది. ఆ బిడ్డ పేరు పుష్పాంజలి. మా చక్కని అందమైన పేరు.
అవును.
అన్నా నా చెల్లె కొడుకు ఈ పుష్పాంజలి పెళ్లి చేద్దామని నిమ్మ నోటి నీడలు వేసి దమ్మ కట్ట పీడలు నిమ్మ పూల నీడలు వేసి రంగ రంగ వైభోగ్యంగా పెళ్లి జరపదాము. అబ్బా రంగ రంగ వైభోగ్యంగా పెళ్లి జరపదాము. అబ్బా మూడు రోజుల పెళ్ళోయమ్మ ముద్దు నాగ వెళ్ళి, అబ్బా నాలుగు రోజుల పెళ్ళోయమ్మ నాగ వెళ్ళి అబ్బా ఐదు రోజుల పెళ్ళోయమ్మ ఆనందమాయే. అమ్మ రాజుల పెళ్లి చూడారమ్మ రా రాజులారా. రంగరంగ వైభోగ్యముతోటి మా అల్లుడికి మా అన్న బిడ్డకు పుష్పాంజలికి పెళ్లి చేశాం. ఇక మా తమ్ముని సుత పెళ్లి చేయాలని నాకు చూత ఓ వజ్రావతిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేశారు.
అవునవును.
ఏడు కొండల పక్కన యమ మైసూర్ల పట్టములో యమ మంత్రి మహారాజు బిడ్డని వజ్రావతిని తెచ్చి నాకు పెళ్లి చేశారు. మరి అన్నదమ్ములము శరీరంగా ఆస్తి పంచుకొని నా తోడబుట్టిన చెల్లెని ఎక్కడ ఆగం చేయాలని చెల్లెకు మా భాగం నుంచి చెల్లెకు భాగం పెట్టాం.
అవునవును.
మా చెల్లె మరి మా అల్లుడు, మరి మా చెల్లె మా అల్లుడు, నా భార్య మరి వజ్రావతి, నేను మా అన్న మా వదినే పాలు పొంగినట్టు పొంగుతుంది ఈ సంసారము. ఇది సత్యమైన కథ. ఈ కథ ఈడికి పూర్తిగా అయిపోయాది.